రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే July 21, 2025. Welcome to my channel. My channel ఇది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి మరియు అంగళ్ళ టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ 22 కేజీల బాక్సు ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 900 రూపాయలకు అమ్మకాలు జరిగాయి. అక్కడక్కడ ఈ సూపర్ టాప్ అనేది వేశారు. యావరేజ్ చూసుకుంటే 300 రూపాయల నుంచి 400, 500, 550, 600, 650, 7, 800 దాకా ఎక్కువగా రేట్లు అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ్ళ టమాటా మార్కెట్లో ఇక్కడ 300 రూపాయలు స్టార్ట్ చేసి 400, 500, 600, 700, 1000 రూపాయలు, 1100, సూపర్ టాప్ వచ్చి అక్కడక్కడ ఒక లాటు వచ్చి 1200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ దిగుమతి అనేది తగ్గడం వల్ల ఈ రేట్స్ అనేవి కొద్దిగా పెరుగుతున్నాయి. ఈ వర్షాల వల్ల టమాటా పంట అనేది దెబ్బతిన్నాయి చాలా. అందువల్ల ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.